హాయ్ అండి, welcome to my channel Udaya house vlogs. ఈరోజు Dabha స్టైల్లో బటర్ నాను అలాగే paneer butter masala ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని త్రీ కప్స్ మైదా తీసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో one and half cup maida, one and half cup గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, పావు spoon baking soda, two spoons sugar వేసుకొని బాగా డ్రై ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు పాలు ఉంటాయి కదా, కాంచి చల్లార్చిన పాలు, అవి తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు పెరుగు. ఈ పిండి మొత్తం కూడా మనము పాలు పెరుగుతోనే కలుపుకోవాలి, వాటర్ అనేది యూస్ చేయకూడదు. ఇలా మొత్తం పిండి కూడా మనము పాలు పెరుగుతోనే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి బటర్ నాన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా మనము ఈజీగా తినగలుగుతాము, లేదంటే కొంచెం గట్టిగా అయిపోయి తినలేకపోతాము. కాబట్టి ఇలా పాలు పెరుగు యూస్ చేసే పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి పట్టించాలి. ఇలా పిండి మొత్తానికి పట్టించిన తర్వాత టూ అవర్స్ పాటు మనము పిండిని బాగా నానివ్వాలండి. నానిచ్చిన తర్వాతే మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళాలి. ఇది మాత్రం కంపల్సరీగా చేయాలి. అప్పుడే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్ అయ్యి నాన్స్ చాలా స్మూత్గా అయితే ఉంటాయి. ఇలా బాగా నీట్ చేసుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టేద్దాము టూ అవర్స్ పాటు. అందులోపు మనము కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఏడు లవంగాలు, దాల్చిన చెక్క కొంచెము, అలాగే రెండు బిర్యానీ ఆకులు ఇలా తుంచి వేసుకోండి. అలాగే రెండు యాలకులు ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వంగానే రెండించుల అల్లము, అలాగే ఒక పెద్ద వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇలా మొత్తము వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఆ తర్వాత two tablespoons cashew nuts వేసుకోవాలండి. క్యాష్యూ నట్స్ వేయడం వల్ల పేస్ట్ అనేది మనకి కొంచెం థిక్ అవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్స్ను ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వంగానే ఆ తర్వాత మనము టమోటాలని వేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసినట్టు చేసామంటే ఆనియన్స్ అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. చూడండి, ఆనియన్స్ అనేది సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు టమోటాలు ఫైవ్ మీడియం సైజ్ టమోటాస్ తీసుకున్నాను. ఇందులో మనకి టమోటాలు ఎక్కువ ఉండాలి, అప్పుడే గ్రేవీ కొంచెం ఎక్కువ అవుతుంది మనకి. ఇలా టమోటాలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు మూత పెట్టామంటే టమోటాల నుంచి వాటర్ రిలీజ్ అయ్యి టమోటాలు అనేది చాలా సాఫ్ట్గా అయిపోతాయి. టమోటాలని ఒకసారి మ్యాష్ చేసి చూసామంటే టమోటాలు సాఫ్ట్ అయ్యాయా లేదా తెలుస్తుందండి. ఇప్పుడు ఒకసారి గెరిటతో స్మాష్ చేసామంటే టమోటాలు సాఫ్ట్ అయినట్టు తెలుస్తుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తము మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు పక్కన పెట్టేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఇంట్లో చేసిన బటర్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే బయట చేసే బటర్ కూడా తీసుకోవచ్చు. అలాగే టూ స్పూన్స్ షాహీ జీరా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర షాహీ జీరా అవైలబుల్లో లేకపోతే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే వేసుకోండి జీలకర్ర, లేకపోతే షాహీ జీరాని యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఆయిల్లో షాహీ జీరా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మనము మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఈ టమోటా పేస్ట్ అనేది కొంచెం మాడిపోతుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు మూత పెట్టామంటే బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత బటర్ అనేది పైకి తేలుతుంది. అప్పటి వరకు మనము ఇలా కవర్ చేసి ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మనకి బటర్ అనేది పైకి తేలుతుంది. ఇలా పైకి తేలిన తర్వాత మనము మిగతా మసాలాస్ అన్నీ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒకటిన్నర స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేట్టుగా ఉంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇలా మొత్తం మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ జార్లో పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకునేద్దాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది సరిపోకుండా ఉంటే మీరు కావాలంటే ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకొంచెం వాటర్ అనేది వేయాలనిపించింది. చిక్ మీ చిక్కదనాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు కవర్ చేసి బాగా మసాలాలన్నీ బాగా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. అప్పుడే మనము పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము two hundred grams paneer cubes అనేది యూస్ చేస్తున్నాము. మనకి ఈ కర్రీకి తగినట్టు పన్నీర్ అనేది యూస్ చేయాలి. ఇప్పుడు పన్నీర్ వేసిన తర్వాత కొంచెము గరం మసాలా వేసుకోవాలి. ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మనము అచ్చము డాబా స్టైల్లో రావాలంటే కొంచెం గరం మసాలా వేస్తే బాగుంటుంది చివరిగా. ఇప్పుడు కవర్ చేసి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. చివరిగా లాస్ట్లో ఒక టూ స్పూన్స్ బటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని క్లోజ్ చేసి పక్కన పెట్టేద్దాము. అంతే అండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసి ముందుగా మనము ముందుగా మనము పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, అది బాగా మనము నీట్ చేసుకోవాలి. ఇలా బండపైన కానీ లేదంటే మీ దగ్గర ప్లేట్ ఏదైనా ఉంటే పెద్ద ప్లేట్ అందులో కూడా వేసుకొని బాగా నీట్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఈక్వల్ పార్ట్స్గా మనము కట్ చేసుకోవాలి. ఇందులో నాకు నైన్ బటర్ నాన్స్ అయితే వచ్చాయండి.
ఇలా బాగా డివైడ్ చేసి పెట్టుకున్న తర్వాత అన్నీ నీట్గా రోల్ చేసుకొని బౌల్లోకి వేసుకొని కవర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేసి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనము బటర్ నాన్ ఏ షేప్లో అయితే ఉంటుంది సేమ్ మనము అలానే రోల్ చేసుకోవాలి. ఎక్కువ రోల్ చేసేయకండి, ఇలా లాస్ట్లో కొంచెము మందంగానే ఉంచుకోవాలి. ఎక్కువ పల్చగా కూడా రోల్ చేస్తే అంత టేస్టీగా ఉండదు, అట్టలాగా ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం మందంగానే రోల్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ మొత్తము స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఐరన్ తవా ఉంటే దాన్ని తీసుకోండి. ఆ వాటర్ వేసిన దాన్ని ఆ ప్యాన్ సైడ్ వేసుకొని హై ఫ్లేమ్లో బాగా కాలివ్వాలి. ఇలా కాలించిన తర్వాత ఆ ప్యాన్ని రివర్స్ చేసామంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా కాల్చుకోండి. ఇలా మొత్తము కాలిందా లేదా అనేది ఒకసారి టర్న్ చేసి చెక్ చేయండి. ఇలా మొత్తం కాలిన తర్వాత ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెము బటర్ అప్లై చేసామంటే అంతే అండి, చాలా సింపుల్ కదా. బటర్ నాన్ అనేది మనకి రెడీ అయిపోతుంది. సేమ్ ఇలానే మిగతావి కూడా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంకోటి కూడా నేను చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ప్రాసెస్ ఇలానే చేసుకోవాలి. ఇది చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ కొంచెం నాకు సరిగా రాలేదు అన్నట్టు అనిపించింది. ఇప్పుడు సెకండ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతే అండి. ఇప్పుడు దానిపైన కూడా బటర్ అప్లై చేసుకొని పక్కన ప్లేట్లోకి వేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ కదా. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.